ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము సెప్టెంబర్ ఒకటవ తారీఖు మాస శివరాత్రి ఆదివారము. మాస శివరాత్రి రోజు ఈ విధంగా ఆచరించారు అని అంటే చక్కని ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు, అష్టైశ్వర్యాలు కలిగి ఉంటారు, అఖండ రాజయోగం కలుగుతుంది అనేటువంటిది యథార్థంగా చాలా చాలా మంచిది. ఎందుకనంటే మరి ఆ పరమేశ్వరుడే ఆరోగ్యాన్ని కానీ ఆయుష్ కావచ్చు, అష్టైశ్వర్యాలను ఇచ్చేది పరమేశ్వరుడు. ఆ రోజున తప్పనిసరిగా ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేటువంటిది అనేకానేక ద్రవ్యాలతో చేస్తూ ఉంటారు. పంచామృతాలతో చేయటం ఏమిటి, పళ్ళ రసాలతో చేస్తూ ఉంటారు. స్పెషల్గా ఏ ద్రవ్యానికి ఆ ద్రవ్యం సపరేట్ సపరేట్గా చేస్తారు. పంచామృతాలలో ఉన్నటువంటి ద్రవ్యాల్ని వాడు చేస్తారు. అలాగే ఏదీ లేదు గంగాజలం అంటారు, మామూలు నీటితో అభిషేకం చేయటం కూడా శుభప్రదం. శంఖం పువ్వులు అని చెప్పేసి నీలిరంగు పువ్వులు ఉంటాయి నాన్న. ఆ నీలిరంగు పువ్వులు అనేవి కొంచెం నీటిలో ఒక రాగి చెంబులో వేసి ఉంచి, లేదా ఏదైనా ఒక పాత్రలో నీరు తీసుకొని అందులో ఈ శంఖం పువ్వులు అనేవి, నీలిరంగు శంఖం పువ్వులు అనేవి వేసి ఉంచి కాసేపు అయ్యాక ఆ నీటితో, ఆ జలముతో కనుక ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేస్తే యథార్థంగా అఖండ రాజయోగం కలుగుతుంది నాన్న. అలాగే ఆ పరమేశ్వరుడికి ఆ రోజున తప్పనిసరిగా జిల్లేడు పువ్వులతో కూడా చక్కగా పూజ అర్చన అనేది చేస్తూ ఉంటారు. ఉమ్మెత్త పువ్వులు అని చెప్పేసి ఉంటాయి, ఉమ్మెత్త పువ్వులతోటి చేస్తూ ఉంటారు. బిల్వ దళాలు సమర్పించటము మరి అద్భుతమైనది, బిల్వ దళాలు సమర్పించటము అనేటువంటిది. అలా చేయటం వలన చక్కని ఆరోగ్యవంతులవుతారు. ప్రధానంగా ఆ భగవంతుడు మనందరికీ కూడా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి. ఆ తర్వాత అష్టైశ్వర్యాలు, మరి ఆ అష్టైశ్వర్యాలు అనుభవించాలి అని అంటే వీళ్ళకి చక్కని ఆరోగ్యము అనేది కలిగి ఉండాలి. కాబట్టి ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయడం చాలా చాలా మంచిది. అందున శ్రావణ మాసంలో వచ్చినటువంటి మాస శివరాత్రి అద్భుతమైనటువంటి రోజు. యథార్థంగా ఆ తర్వాత రోజు అమావాస్య వస్తుంది. మరి ఆ అమావాస్య వస్తుంది అన్నప్పుడు కొంతమందికి ఆ గడియలు అనేటువంటివి ఒక రకమైన ఒక నెగటివ్ని ఇస్తూ ఉంటుంది. అంటే పిచ్చి ఆలోచనలు రావటము, పెద్దగా కేకలు వేయటము, ఎవరో కనబడుతున్నారు అనటము, జడుసుకోవటము, ఉలిక్కబడి లేవటము ఇలాంటివి చేస్తూ ఉంటారు అమావాస్య ముందు. మరి అలాంటివి ఏది కూడా నెగటివ్ అనేది దరి చేరకుండా ఉండేందుకు ముందు రోజు ఆ పరమేశ్వరుడికి ఈ విధంగా అర్చన చేయటము, అభిషేకం చేయటము అనేటువంటిది చాలా చాలా మంచిది నాన్న.
అలాగే ఆ పరమేశ్వరుడికి వీలైనంత వరకు కూడా చక్కగా అభిషేకం అనేది చేసేటప్పుడు పాలు, ఆవు పాలు తీసుకొని వస్తారు. అలా ఆవు పాలు అనేవి తీసుకొని ఆవు పాలల్లో కుంకుమ పువ్వు రెక్కలు ఒక రెండు మూడు రెక్కలైనా సరే అందులో వేసి ఉంచి ఆవు పాలుల్లో కాసేపు కనుక అలా ఉంచితే, ఓ పావు గంట ఇరవై నిమిషాలు కనుక ఉంచితే అవి చక్కగా అంటే ఆ కలర్ కూడా మారుతుంది నాన్న. మనం గనక అలా పెట్టాము అని అంటే, వేసి ఉంచామనంటే రంగు కూడా మారుతుంది. అలా మనకేముంటే ఆ కుంకుమ పువ్వు కలిపినటువంటి ఆ ఆవు పాలతోటి కనుక ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేస్తే యథార్థంగా ఐశ్వర్యవంతులవుతారు. మా మీరు మీ ఇళ్లల్లో అయినా సరే సోమవారం నాడు పరమేశ్వరుడికి అభిషేకం చేస్తున్నాము అని అంటే పాలు ప్రిపేర్ చేసుకుంటారు. ఆ పాలలో కొంచెం కుంకుమ పువ్వు వేసి ఉంచండి. ఒక పది నిమిషాల తర్వాత ఆ పాలతో అభిషేకం చేయండి, అష్టైశ్వర్యవంతులవుతారు నాన్న. అలాగే చక్కగా ఆ పరమేశ్వరుడికి శంఖం పువ్వులు సమర్పించటం, తెల్ల పువ్వులు ఉంటాయి, నందివర్ధనం పువ్వులు అని చెప్పేసి ఉంటూ ఉంటాయి, ముద్దగా ఉంటుంది. గరుడవర్ధన అని అంటే ఒక ఐదు రెక్కలు ఉంటాయి. నందివర్ధన పువ్వులు అనేవి ముద్దగా తెల్లగా ఉంటాయి. అవి అంటే కూడా పరమేశ్వరుడికి ప్రీతికరం. చక్కగా అది కూడా ఆ పువ్వులు సమర్పించటం. ఎర్ర మందార పువ్వులు అంటే కూడా పరమేశ్వరుడికి చాలా చాలా ఇష్టం. ఎర్ర మందార పువ్వులు అనేవి కూడా సమర్పించటం. ఇలా చేశారు అని అంటే మాత్రం అత్యద్భుతంగా కలిసి వస్తుంది, అద్భుతంగా కలిసి వస్తుంది నాన్న. ఐశ్వర్యవంతులవుతారు, సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు. ప్రధానంగా ఆరోగ్యం ఇంపార్టెంట్ మనందరికీ కూడా. అలా సంపూర్ణ ఆరోగ్యవంతులయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే మాస శివరాత్రి వచ్చింది అని అంటే మొట్టమొదటిగా చేయవలసింది, ఎక్కువ మంది కూడా ఉదయం పూట చక్కగా అభిషేకాలు అనేవి నిర్వహిస్తూ ఉంటారు. ఆ విధంగా అభిషేకము అనేది చేయటము, చలిమిడి నైవేద్యం పెట్టడం చాలా మంచిది. చలిమిడి అంటే చాలా ప్రీతికరం స్వామికి. అందుకని చలిమిడి ప్రిపేర్ చేసి ఉంచి ఆ చలిమిడి అనేది కూడా నైవేద్యం పెట్టడము అనేది విశేషము. ఆ విధంగా ఏంటంటే ఆ పరమేశ్వరుడికి అన్ని ద్రవ్యాలతో కూడా అభిషేకం అనేది చేస్తూ ఉంటారు. అలాగే పుట్టమన్నుతో కూడా శివలింగాన్ని చేస్తారు, పార్థివ శివలింగాలు అని అంటారు. అలా చక్కగా పుట్టమన్నుతోటి శివలింగము అనేది ప్రిపేర్ చేసి ఆ శివలింగాలతోటి ఆ శివలింగానికి అభిషేకము అనేది చేస్తారు. కొద్దిమంది మహాలింగార్చన అని చేస్తారు, అంటే మూడు వందల అరవై ఐదు శివలింగాలు ప్రిపేర్ చేస్తారు. సహస్రలింగార్చన అంటే వెయ్యి శివలింగాలు అనేది ప్రిపేర్ చేసి అభిషేకం అనేది చేస్తారు. ఆ విధంగా చేయించుకోవటం అనేది కూడా విశేషము. మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము అని చెప్పేసి పదకొండు రుద్రాలు చేస్తారు నాన్న. బ్రాహ్మణ్ణి ఇంటికి పిలిచి ఇంట్లో కూడా అలా చేయించారంటే ఆ వైబ్రేషన్స్ వల్ల, ఇంటికి వచ్చేటువంటి ఆ వైబ్రేషన్స్ వల్ల సంపూర్ణ ఆరోగ్యము అనేది కలుగుతుంది. అలాగే ఐశ్వర్యవంతులవుతారు.
సో ఎప్పుడైనా సరే సంవత్సరానికి ఒక్కసారైనా, నేను ఇంత మునుపు నేను కార్తీక మాసంలో తెలియచేశాను, సంవత్సరానికి ఒక్కసారైనా సరే అలా సహస్రలింగార్చన కానీ మహాలింగార్చన కానీ చేయించండి అని చెప్పేసి. కొద్దిమంది ఏంటైతే ప్రతి మాసం కూడా చేయిస్తూ ఉంటారు. శివలింగాలు అనేటువంటివి చక్కగా ఆ విధంగా మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చేయించడము, లేదా కనీసం ఏకరుద్రము అని అంటారు, ఒక్క రుద్రమైనా సరే అభిషేకము అనేది చేయించటము ఐశ్వర్యప్రదము. అలాగే ఆ పరమేశ్వరుడు చక్కని ఆరోగ్యాన్ని కూడా ప్రసాదిస్తాడు. కాబట్టి ఇవి చేసిన తర్వాత అమ్మవారికి కూడా పూజ చేయాలి ఎప్పుడైనా సరే. పరమేశ్వరుడు అర్ధనారీశ్వరుడు. సో అమ్మవారికి కూడా కొంచెం కుంకుమార్చన అనేది చేయటము చాలా చాలా మంచిది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఆ చక్కగా మనం ఎప్పుడైతే అభిషేకాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ మన స్తోత్రాన్ని కూడా చక్కగా చదవడము అనేది చాలా చాలా మంచిది. అమ్మవారికి ఇలా కుంకుమార్చన చేయటము, ఒక తీపి పదార్థము నైవేద్యం పెట్టడము చాలా మంచిది నాన్న. దీనివల్ల చక్కని ఆరోగ్యము, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.